చాలామంది Fitness ఫ్రీక్స్ ఆహార నియమాలు పాటిస్తూ, సమయానికి కసరత్తులు చేస్తూ ప్రణాళికాబద్ధంగా జీవిస్తున్నామని చెబుతారు. కానీ వాస్తవం వేరుగా ఉంటుంది. కొందరు నోరు కట్టేసుకోలేరు. రుచికరంగా ఏదైనా చిక్కితే లొట్టలు వేసుకుని లాగించేస్తుంటారు. అందుకే వీరంతా ఒబేసిటీ కేటగిరీ నుంచి బయటకు రాలేరు. బాగా బరువు పెరిగి కలర్స్లో తగ్గేందుకు లక్షల్లో చెల్లించే బాపతు గురించి చెప్పాల్సిన పని లేదు. స్పా సెంటర్లు లేదా వెయిట్ రిడక్షన్ సెంటర్లు ఇలాంటి వారిపై పడి బతికేస్తున్నాయనే ఆరోపణలున్నాయి. ఇకపోతే చందు చాంపియన్ సినిమా కోసం Bollywood young hero Kartik Aaryan makeover చాలా ప్రశంసలు అందుకుంది. అతడు తీరైన ఆరుపలకల దేహంతో టూస్మార్ట్గా కనిపించాడు. అయితే అప్పట్లోనే కోల్డ్ ప్లే షో సమయంలో Fitness ఫ్రీక్ కార్తీక్ చీట్ చేసిన విషయం బయటపడింది. అప్పట్లో వైరల్గా మారిన కార్తీక్ కోల్డ్ ప్లేకి స్కామ్ వైరల్ వీడియోను తిరిగి రీక్రియేట్ చేశాడు. కోల్డ్ ప్లే కచేరీ నుండి Astronomer C E O Andy Byron company H R chief Kristin కాబోట్తో కలిసి ఉన్న వైరల్ వీడియోను రీక్రియేట్ చేశాడు. ఈ ఇద్దరూ వివాహేతర సంబంధంలో ఉన్నారని ఈ క్లిప్ చెబుతోంది. అదే సమయంలో fitness freak Kartik Aaryan Coldplay కచేరీలో తన డైట్లో మోసం చేస్తూ దొరికిపోయాడు అనే టెక్స్ట్తో ఒక సరదా వీడియోను పోస్ట్ చేశాడు. ఈ వీడియోలో అతడు ఆదమరిచి చాక్లెట్ బార్ తింటున్నాడు. దీంతో తన Diet నియమాన్ని ఉల్లంఘించాడు. వెంటనే తనను ఎవరో గమనిస్తున్నారని తెలుసుకుని నోట్లోంచి ఆ చాక్లెట్ ముక్కను ఉమ్మివేశాడు. కానీ కెమెరాలో చిక్కుకుంటాడు. అతడు ఫ్రేమ్ నుండి బయటకు వచ్చి డంబెల్స్తో తన బైసెప్స్ వర్కవుట్ని ప్రారంభించడం అందరినీ నవ్విస్తుంది. ప్రస్తుతం ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. కెరీర్ మ్యాటర్కి వస్తే కార్తీక్ ప్రస్తుతం కరణ్ జోహార్ బ్యాక్కొటేషన్ తు మేరీ my Tera my Tera తు మేరీ బ్యాక్కొటేషన్ చిత్రీకరణలో బిజీగా ఉన్నాడు. ఇటీవల రాజస్థాన్లో జాకీ ష్రాఫ్తో కలిసి షూటింగ్లో పాల్గొన్నాడు. సమీర్ విద్వాన్స్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో అనన్య పాండే కథానాయిక.